రైట్, సినిమా ఓపెనింగ్ కు మన ముఖ్యమంత్రి revanth reddy గారు ramojifilm cityకి ఎంత దూరం ఉన్నదోల్లా, ఎంత దూరం ఉన్నదోల్లా ramojifilm city చెప్పగలుగుతారా ఎవరైనా? తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్లలో పెట్టుండ్రి. ఎవరి సొమ్ము అయితే ఏంది, జనాల సొమ్మే కదా మనకు ఖర్చు పెట్టేది. సుఖమత్తే ముఖం గడగదీరదట. చింతకాయలమ్మే అమ్మకు సిరిమంతమత్తే సీ గివ్వేం కాయలు అంత అంకర్ టింకర్ ఉన్నాయి అన్నదట. గట్లనే రోడ్డు మీద నడచడానికి, రోడ్డు మీద పోవడానికి, రోడ్డు మీద కార్లు వేసుకొని పోవడానికి ఇక మొత్తము హెలికాప్టర్ లేనిది అసలు పోతలేరట మన సార్ వాళ్ళు. అబ్బా హెలికాప్టర్ ఉంటేనే మేము పోతాం, లేకపోతే పోయేది లేదని చెప్పేసి తెగేసి చెప్తా ఉన్నారట. srimadbhagavatham అని చెప్పేసి సినిమా రిలీజింగ్ ఉండే కదా, ఆ రిలీజింగ్ కార్యక్రమానికి హెలికాప్టర్ వేసుకొని పోయిర్రు సినిమాల మంత్రి komatireddy venkat reddy, ఆయనతో పాటు revanth reddy అని చెప్పేసి వార్తలు అయితే వైరల్ అవుతా ఉన్నాయి సోషల్ మీడియాలో. యాడికి పోయినా హెలికాప్టర్. నిజంగానే చెప్తున్నా, బీఆర్ఎస్ నాయకులు అన్నట్టు కాదు. మొత్తం మీద ఈ షేర్ ఆటోను వాడిన దానికంటే అధ్వానంగా వాడుతా ఉన్నారు హెలికాప్టర్ను. ఒక్కసారి హెలికాప్టర్లో పోతే ఉతికనే ఖర్చు అవుతుందా? ఆ మధ్య కాలంలో ఎవరో చెప్పింది కాంగ్రెస్ నాయకులు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడేనా చెప్పింది, కాన్వాయ్లో పోతే ఎక్కువ ఖర్చు అవుతున్నదని హెలికాప్టర్లో పోతారు అని చెప్పేసి. హెలికాప్టర్లో పోతే ఎక్కువ ఖర్చు అవుతుందా, కాన్వాయ్లో పోతే ఎక్కువ ఖర్చు అవుతుందా? ఎవరైనా సూచిటోళ్ళు ఉంటే కింద కామెంట్లలో పెట్టుర్రోళ్ళ. హెలికాప్టర్లో పోతే ఎక్కువ ఖర్చు అవుతుందా లేకపోతే కాన్వాయ్లో పోతే ఎక్కువ ఖర్చు అవుతుందా అనేది ఎవరైనా చూసేటోళ్ళు ఉంటే కామెంట్లలో పెట్టుర్రి. మొత్తం మీద ఈ పరిస్థితి ఇక్కడ చూస్తా ఉన్నాం. ఊ అంటే హెలికాప్టర్, ఆ అంటే హెలికాప్టర్, ఊ అంటే హెలికాప్టర్, తుమ్మితే హెలికాప్టర్, దగ్గుతే హెలికాప్టర్, కూతవేడు దూరంలో వినబడే మాట కూడా హెలికాప్టర్ వాడుతూ ఉన్నారు. ఆఖరికి ఇంట్లో కూరగాయలు కొనుక్కపోచేందుకు లేకపోతే ఇంట్లో సామాన్లు తెచ్చేందుకైనా హెలికాప్టర్ వాడినా రేపు రేపు మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. తెలంగాణ ప్రజలారా, మనం ఇయ్యల్ల నెత్తిన మోస్తున్నాం భారాన్ని, మనం ఇయ్యాల నెత్తినెత్తుకున్నాం పెద్ద భారాన్ని, వాళ్ళ ఖర్చు భారాన్ని మనమే ఎత్తుకున్నాం, వాళ్ళ అడ్డగోలు అడ్డమైన పనులను కూడా మనమే నెత్తినేసుకున్నాం. మన భారాన్ని మనమే మోయాల్సిన పరిస్థితి, మన భారాన్ని మనమే మోసుకోవాలి ఎప్పటికైనా. కానీ ఈ కాంగ్రెస్ నాయకుల భారాన్ని కూడా మనమే తెలంగాణ ప్రజలే మోయాల్సిన పరిస్థితి దుస్థితి ఏర్పడ్డది.